ఒక లీడ్ తీసుకొని దాని ద్వారా ఆ, ఇటువంటిది వాళ్ళు కన్జ్యూమ్ చేసేదానికి కన్జ్యూమర్స్కు ర్యాపిడోతో కానీ ఓలాతో కానీ పోర్టర్తో కానీ పంపిస్తున్నారు. డిఫరెంట్ మెథడ్స్ యూజ్ చేసి ఇలా చేస్తున్నారు. So this awareness to all of us. And మీరు కూడా ఇటువంటి ఇష్యూస్ ఉన్నప్పుడు మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా ఇటువంటిది క్విక్ ఊరికే తెప్పించుకున్నారు అనుకోండి, you can't buy this every time నా. You will have to buy maybe ఒకసారి రెండు సార్లు కొని ఉంటారు ఒక five two three four ఇయర్స్లో, but someone is buying it every time. Like ఇంతకుముందు మనం చూసేవాళ్ళం ఈ వాటర్ కాల్ లైక్ అది వైట్నర్ ఉంటుంది. అది కూడా అట్లా మనం every time is buying whitener అంటే it's certainly into some addiction. Same way someone is buying this kind of things regularly, so it you must understand that is into some different kind of activity. So అటువంటిది మీకు ఏదైనా పోలీస్ అధికారికి ఇన్ఫార్మ్ చేయండి. Uh, దాన్ని బట్టి ఇటువంటి మ్, uh, uh, వాటికి మన ఫ్రెండ్స్ కానీ, ప్రొఫెషనల్స్ కానీ, పిల్లలు కానీ, కాలేజ్ స్టూడెంట్స్ కానీ బలి కాకుండా ఉండడానికి ఉంటుంది. Because they just introduce, once they get into that addiction, then these people will only run after them. These all people may be innocent victims once when they started, like, so they are innocent victims rather. So వాళ్ళని మనం కాపాడాలంటే ఇటువంటి క్రిమినల్స్ ఏదైతే పెడ్లర్స్ ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి వాళ్ళు చేసిన డిఫరెంట్ మెథడ్స్ ఏమున్నాయో వాటి మీద మనం ఫోకస్ ఉండాల్సిన అవసరం ఉంది. That's reason we're trying to expose this activity to you, and please make it clearly decipher, like to the reach out to the common man and all.